ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో 10 ఏళ్లలో చేపట్టిన ప్రగతిని గడప గడపకు వివరించి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి హ్యాట్రిక్ విజయాన్ని అందించాలని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. పటాన్చెరు పట్టణంలోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తలు, బూత్ కమిటీ నాయకులు, విద్యార్థి యువత, సోషల్ మీడియా విభాగం ప్రతినిధుల సమావేశానికి ఎమ్మెల్యే జీఎంఆర్, శాసనమండలి మాజీ చైర్మన్ భూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కొనసాగుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు మరింత ముందుకు సాగాలంటే ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ విజయం ఎంతో కీలకమని అన్నారు. గత 10 సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధిని, ప్రగతిని, సంక్షేమ పథకాలను గడప గడపకు వెళ్లి ప్రతి ఓటరుకు వివరించాల్సిన బాధ్యత పార్టీ నాయకులు, కార్యకర్తలపై ఉందన్నారు. ఈ సమావేశంలో నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకా మనకు 45 రోజులు మనకు ఎలక్షన్ ఓటింగ్ డేట్ 45-46 రోజులు ఉన్నది. ఇంకా ఈ సమయం అనేది చాలా క్రూషియల్ టైం. ఎక్కడ సమయాన్ని వృధా చేసుకోకుండా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన డైరెక్షన్స్ను, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన డైరెక్షన్స్ను, పార్టీ ఇచ్చిన డైరెక్షన్స్ను మనము చూచా తప్పకుండా పాటించినట్టయితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు గడ్డ మీద ఎదుటి వాళ్ళకి డిపాజిట్ రాకుండా గెలుస్తామని మీ అందరికీ పూర్తి నమ్మకం, విశ్వాసం చేస్తా ఉన్నాం. క్రమశిక్షణతో, క్రమశిక్షణ కార్యకర్తలుగా ఎదుటి వాళ్ళని మనము రెచ్చగొడతారు, రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. ఓపికతో, పేషెన్సీతో వినండి. మితిమీరిన సమయం ఉంటే దానికి అధిష్టానం ఉన్నది. మేము ఉన్న మీ వేదిక పైన ఉన్న పెద్ద మనుషులు అందరూ ఉన్నారు. ఏం మాత్రం తొందరపడకుండా, తప్పటడుగు లేకుండా దానికి మనం ఎదుటి వాళ్లకు రెస్పెక్ట్గా ఇచ్చుకుంటా వాళ్ళు చేసే మాటల గిట, రెచ్చగొట్టే మాటల గిట స్వీకరించవలసిన బాధ్యత మన పైన ఉన్నదాని గిట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. చెడగొట్టడానికి మనం రెచ్చగొట్టి పబ్లిక్లో రాంగ్ మెసేజ్ పంపడానికి మనల్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ సమయం అటువంటి సమయం. ఇంతకుముందు ముఖేష్ మాట్లాడినప్పుడు రాత్రి సమయంలో మనము ఫోన్లో తక్కువ మాట్లాడితే మంచిది. మెసేజ్లు కానీ ఇంకోటి కానీ రాంగ్ మెసేజ్లు పెట్టకండి. బీఆర్ఎస్ పార్టీ అంటే 13 సంవత్సరాలు కేసీఆర్ గారు పోరాటం చేసి ఈరోజు 2 సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు. మేము ఇక్కడ ఉన్న చాలా మంది నేషనల్ పార్టీలలో పనిచేసిన వాళ్ళు ఉన్నాం, పెద్దలు గిట్ట ఉన్నారు నా పక్కకి. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీలో కూడా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నాం. కానీ 1 లక్ష రూపాయల కోసం చెప్పులు అరిగిపోయిన రోజులు ఉన్నాయి.
ఈరోజు కోట్ల రూపాయలు 9 సంవత్సరాలలో 9,000 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి రాష్ట్ర ముఖ్యమంత్రి, జిల్లా మంత్రి హరీష్ రావు గారు ప్రభుత్వ ఆదేశాల ఆశీర్వాదంతో, ఇక్కడ కూర్చున్న పెద్దల ఆశీర్వాదంతో 9,000 కోట్ల రూపాయల అభివృద్ధి చేయడం జరిగిందని చెప్పి బల్లాగుద్ది చెప్పవలసిన అవసరం ఉన్నది. మనం ఎదుటి వాళ్ళని విమర్శించవలసిన అవసరం లేదు. మనం చేసిన పనులు ఓటర్లకు తెలియజేస్తే వాళ్ళే సంతోషపడతారు, ఆదరిస్తారు, అభిమానిస్తారు, ప్రేమిస్తారు. ఎదుటి వాళ్ళ జోలికి పోవాల్సిన అవసరం లేదు. మనం వాళ్ళు ఎదురుగా వస్తుంటే జర మనం పక్క జరగాలి. వాళ్ళు ఎదురుగా గల్లెత్తుకైనా వస్తే జర ఇంత పక్క జరిగితే పెడవాయి, మనకు పంచాయతీ ఉండదు ఇక. కాబట్టి ఆ క్రమశిక్షణతో మీరు ముందుకు సాగాలని చెప్పి పర్సనల్గా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రానికి మూడోసారి ముఖ్యమంత్రి కావాలంటే ఒక్కొక్క సీట్ గిట telangana రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీకి అవసరమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశ రాజకీయ చరిత్రను హీరో చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాబోతా ఉన్నాడని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. కాబట్టి ఆ విధంగా మీరు పద్ధతి ప్రకారం క్రమశిక్షణతో ముందుకు సాగాలి. మీ మీ గ్రామాలలో, మీ మీ పట్టణాలలో, కార్పొరేటర్ ఏరియాల్లో, మున్సిపాలిటీలలో ప్రతి ఒక్కరిని, మహిళలను, సీనియర్ సిటిజన్ని, యువకులను, వాకర్స్ టీం ఉంటారు, కుల సంఘాలు ఉంటాయి, వర్తక సంఘాలు ఉంటాయి, రకరకాల ఉంటాయి. వాళ్ళందరినీ కలిసి మనం చేసే అన్ని ప్రతి గ్రామంలో చేసినటువంటి ఒక ఏ గ్రామంలో ఏం చేసినాం అనేది కూడా లిస్ట్ మీకు పంపించడం జరుగుతూ ఉన్నదని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. కాబట్టి చేసిన పని ప్రేమతో వాళ్ళకి కలిసి చెప్పుకుంటే తప్పకుండా ఆదరిస్తారు. ఈరోజు ప్రభుత్వ పరంగా బెనిఫిట్ పొందేటోళ్ళు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నారు. ఈరోజు ప్రతి గ్రామాల్లో అభివృద్ధి జరిగింది, ఏదో రకమైనటువంటి బెనిఫిట్ పొందిన వాళ్ళు ఉన్నారు, పొందని వారు లేనే లేరని చెప్తా ఉన్నాం. ఈరోజు రేపు 16వ తారీఖు నాడు ఈ 2014 నుంచి 2023 వరకు ఏ విధంగా డెవలప్ జరిగిందో మీ అందరికీ తెలుసు. 2014 నుంచి రేపు పొద్దుగాల ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రేపు 16వ తారీఖు నాడు మేనిఫెస్టో రిలీజ్ చేయబోతా ఉన్నాడు. 65 సంవత్సరాల సంది లేని గ్యారంటీ 6 గ్యారంటీ కార్డులను పెట్టుకుని కాంగ్రెస్ వాళ్ళు వస్తూ ఉన్నారు. బీజేపీ వారు 10 సంవత్సరాల సంది పటాన్చెరు గడ్డ మీద ఒక రూపాయి ఖర్చు పెట్టినట్టు ఇక్కడ దాఖలాలు చూపిస్తే నేను రేపు పొద్దుగాల ఎలక్షన్లో పోటీ చెయ్యని కూడా చెప్తా ఉన్నా. నేను ఈరోజు ముఖ్యమంత్రి గారు అపారమైన అనుభవంతో 13 సంవత్సరాలు పోరాటం చేసి telangana ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి, telangana పట్టణాలకు ఏం అవసరాలు ఉన్నాయి, పల్లెలకు ఏం అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఒక పల్లెలో, ఒక గ్రామంలో ఒక డంప్ యార్డ్ ఉన్నది, ఒక ట్రాక్టర్ ఉన్నది, ఒక నర్సరీ ఉన్నది, ఒక గ్రేవ్ యార్డ్ ఉన్నది. ఇంతకుముందు ఉండే నాకు చెప్పండి. ఇవన్నీ ఆలోచన చేయాలి. పక్క రాష్ట్రాల్లో మన పక్కకే మనతో విడిపోయిన రాష్ట్రం ఉంది ఆంధ్రప్రదేశ్. ఇక్కడ మహారాష్ట్ర, కర్ణాటక ఉన్నది. ఏడేసిన బొంగలు లానే ఉన్నాయి, తాగనీకి నీళ్ళు లేవు, కరెంటు లేదు. ఈరోజు 600 కిలోమీటర్ దూరంకి వెళ్ళి ఇంటింటికి నల్లా వస్తూ ఉన్నది. క్వాలిటీ కరెంట్, 24 గంటల కరెంట్ ఇస్తూ ఉన్నారు. మన ప్రాంతంలో ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం నియోజకవర్గం పటాన్చెరు. 28 రాష్ట్రాలు మన దగ్గర ఉన్నారు. వారి గిట 1,00,000 పైన ఓట్లు ఉన్నాయి. యూపీ, బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక, కలకత్తా, పశ్చిమ బెంగాల్, రకరకాల రాష్ట్రాలు మన దగ్గర వాటి 1,00,000 పైచిలుకు ఓట్లు వాళ్ళకి ఇటు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరి గిట కలవాలి, మనకు సత్సంబంధాలు వాళ్ళతోటి. ఆంధ్ర రాయలసీమ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి గిట మన telangana బిడ్డలే. మన ప్రాంతంలో ఉన్న వారందరూ మన 1500 డబల్.